కాదు బిడ్డ, కాదు బిడ్డ, నువ్వు ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇయ్యు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికెళ్ళి ఇక్కడికి తీసుకొస్తాం. ఒక 4-5 రోజులు అవస్థ ఉంటుంది. కాక మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. గంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు. గంతమందికి నష్టమైనా నీకేం కాలే, అదే అదృష్టం ఒక రకంగా. ఒక 4 రోజులు అవస్థ ఉంటుంది. ఏం బిడ్డ? అయ్యో కాదు బిడ్డ, ఒక్క మాట, ఇగో నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొస్తాం, రంది పెట్టుకోకు, తీసుకొస్తాము. ఇక్కడ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్నావో జర వివరాలు ఇస్తే పంపిస్తాను నేను, మన టీంని పంపిస్తాడు, ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు, పంపిస్తా. ఆడికెళ్ళి నేను మండేపల్లికి తీసుకొస్తాను, నేను పంపిస్తా బిడ్డ. నువ్వు రియాద్ ఉన్నావా జెడ్డాలు నువ్వు ఏడు నువ్వు ఎడా?
Jubail General Hospital. Jubail General Hospital.
Jubail general hospital, Jubail general hospital. నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా, మనోళ్ళు పంపిస్తా తమ్మి, పంపిస్తా. 4-5 రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే.
అన్నీ పోతాయి మహేష్, ఇండియాకి వచ్చినావు కదా, నువ్వు ఏం బాధపడకు, నువ్వు టెన్షన్ పడకు.
మహేష్, మహేష్, ఏడవకు, నువ్వు ఏడవకు, ఏడవకు. మహేష్, నువ్వు ఏడవకు. మహేష్, నువ్వు ఏడవకు.